యెహోవా, హృదయపూర్వకంగా నేను మొరపెట్టుచున్నాను.
యెహోవా, హృదయపూర్వకముగా నేను మొరపెట్టుచున్నాను.
నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరమిమ్ము.
నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరమిమ్ము.
నేను నీకు మొరపెట్టుచున్నాను.
నేను నీకు మొరపెట్టుచున్నాను.
నీ శాసనముల చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము.
నీ శాసనముల చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము.
తెల్లవారక మునుపే మొరపెట్టి తిని.
తెల్లవారక మునుపే మొరపెట్టి తిని.
నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకుందును.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరచుకుందును.
నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపుము.
నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము.
యెహోవా, నీ వాక్యమును బట్టి నన్ను బ్రతికింపుము.
యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము.
దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించి ఉన్నారు.
దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు.
యెహోవా, నీవు సమీపంగా ఉన్నావు.
యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు.
నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి.
నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి.
నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితివని నేను పూర్వం నుండి వాటి వలనే తెలుసుకుని ఉన్నాను.
నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరచితివని నేను పూర్వము నుండి వాటి వలననే తెలుసుకుని ఉన్నాను.
నేను నీ ధర్మశాస్త్రమును మరిచివాడును కాను.
నేను నీ ధర్మశాస్త్రమును మరుచువాడును కాను.
నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము.
నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము.
నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము.
నా పక్షమున వ్యాజ్యమడి నన్ను విమోచింపుము.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
నీవిచ్చిన మాట చొప్పున భక్తిహీనులు నీ కట్టడలను వెదుకుటలేదు కనుక రక్షణ వారికి దూరముగానున్నది.
భక్తిహీనులు నీ కట్టడలను వెతుకలేదు కనుక రక్షణ వారికి దూరంగానున్నది. యెహోవా, నీ కార్యములు మితిలేనివి.
యెహోవా, నీ కనికరములు మితిలేనివి.
నీ న్యాయవిధులను బట్టి నన్ను బ్రతికింపుము.
నీ న్యాయవిధులను బట్టి నన్ను బ్రతికింపుము.
నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ శాసనముల నుండి నేను తొలగి ఉన్నాను.
నన్ను తరుమువారు నా విరోధులు అనేకులు అయినను నీ న్యాయశాసనము నేను తొలగి ఉన్నాను.
ద్రోహులను చూసి నేను అసహించుకుంటుని.
ద్రోహులను చూచి నేను అసహించుకుంటుని.
నీవు ఇచ్చిన మాటను వారు లక్ష్యం పెట్టరు.
నీవిచ్చిన మాటను వారు లక్ష్యపెట్టరు.
యెహోవా, చింతించకుము.
యెహోవా, చిత్తగించుము.
నీవు నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు.
నీ ఉపదేశము నాకెంతో ప్రీతికరములు. నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము.
నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము. నీ వాక్య సారాంశము సత్యము.
నీ వాక్య సారాంశము సత్యము.
నీవు నియమించిన న్యాయవిధులన్నీ సత్యము నిలుచును.
నీవు నియమించిన న్యాయవిధులన్నీ నిత్యము నిలుచును. అందరం కూర్చోండి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 119వ కీర్తన. ఈ కీర్తనకారుడు మొదటగా చెప్తున్నాడు కదా, 145 వచనంలో, యెహోవా హృదయపూర్వకంగా నేను మొరపెట్టుచున్నాను, నీ కట్టడలను నేను గైకొన్నట్లు నాకు ఉత్తరమేమో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకు ఆయన కట్టడలను గైకొన్నట్లు మనకి ఆయన ఉత్తరిస్తే, మన హృదయపూర్వకంగా మొరపెట్టినప్పుడు ఆయన మన ఆలకిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను రక్షించాలనే ఆయన వాక్యమే మన నడతకు ఆధారం అవుతుంది. అదే మనకి ఆధారభూతంగా ఉంటుంది. అంటే 146 వచనం చెప్తాడు కదా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ శాసనం నడుచుకున్నట్టు నన్ను రక్షింప అంటున్నాడు.